Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఇలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ సమయంలో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో నిత్య యవ్వనం సాధ్యమేనా? ఖచ్చితంగా కాదు అని అందరూ అంటారు. కాకపోతే మనము కొంత పూర్వకాలానికి వెళ్ళినట్లయితే అక్కడ మనుషులు అనేది సుమారుగా సహజంగా 100 సంవత్సరాల పైబడే బతుకుతూ ఉంటారు. వారి యొక్క జవసత్వాలు అనేవి అలా ఉంటాయి. కొంతకాలం తగ్గిన తర్వాత 100కు, తర్వాత 90కి, 90 సంవత్సరాలను కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం అతి రేర్గా, తర్వాత 80 ఇంకో కొద్దిగా రేర్గా. ఇప్పుడు మన లైఫ్ టైం వచ్చేసి సుమారుగా అబ్బా 60 సంవత్సరాలు బతికితే చాలురా గొప్ప, తర్వాత అంతా కూడా బోనస్ లైఫ్ రా అనుకునే ఉన్నారు. ఈ 60 సంవత్సరాల్లో ఎన్నో రకాల వ్యాధులు, వాటితో ఫైటింగ్ చేస్తూనే సగం జీవితం అంతా గడిచిపోవడం జరుగుతుంది. షుగర్ అని, బీపీ అని, ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులు, అంటు వ్యాధులని, అంగస్తంభన సమస్యలని, sheegraskalanam సమస్యలని, మనశ్శాంతి లేకుండా మనం హ్యాపీగా లైఫ్ని ఏనాడు కూడా మనము కొంత వయసు వచ్చినాక గడపలేము. సో ఇది అందరూ ఒప్పుకోలేనటువంటి సత్యం. చిన్న వయసులో ఉన్న వాళ్ళు అదే ఘటన అంటారులే అని అనుకుంటారు, కానీ వయసు పడ్డ వాళ్ళకు దీని యొక్క సమస్యలు ఎలా ఉంటాయి అనేది అందరికీ తెలుసు. అయితే ఈ రోజు నేను ఆయుర్వేదం ద్వారా నిత్యయవ్వనం సాధ్యమే అని చెప్పే ప్రయత్నాన్ని చేయబోతున్నాను. ఎలా అంటే చాలా మంది కూడా ఋషులు కానివ్వండి, ఆ కాలంలో ఉన్న రాజులు కానివ్వండి, వారి యొక్క తిండి కానివ్వండి, వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతులు ప్రతి ఒక్కటి కూడా వారి యొక్క లైఫ్ని ఇంప్రూవ్ చేస్తూ వచ్చినాయి. బట్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ఫాలో అయ్యే మనం తిండి కానివ్వండి, మన ఆలోచనలు కానీ, మన ఆశయాలు కానీ ప్రతిదీ కూడా మనల్ని డిక్రీజ్ చేస్తూ మన యొక్క వయసుని కానివ్వండి, అదేవిధంగా మన యొక్క అన్నీ కూడా అంటే I mean నేను చెప్పాలనుకున్నది అంటే మన ఆయుష్ను కూడా ఇది పూర్తిగా తగ్గించడానికి ఇప్పుడు మనం చేస్తున్నాం. మనం తినే తిండి మన ఆయుష్ తగ్గిస్తుంది, మనం పీల్చే గాలి కానివ్వండి, మనం ఉన్న ప్రాంతాలు కానివ్వండి, మనం చేసే టెక్నాలజీ కానివ్వండి, ప్రతిదీ కూడా మన ఆయుష్ని క్రమక్రమంగా తగ్గిస్తూ వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో మళ్ళీ మనం తిరిగి పూర్వ వైభవాన్ని పొందలేమా అంటే ఖచ్చితంగా పొందవచ్చు. సో సార్ ఏంటి ఇదంతా మీ సోది చెప్తున్నారు, దీని చిట్కా ఏదో చెప్తే అయిపోతుంది అని. దీనికి ముందు మనం ఖచ్చితంగా మన పూర్వీకుల గురించి కానీ, మన ప్రస్తుతం ఉన్న మన సిచ్యువేషన్ గురించి కానీ, తర్వాత మన పిల్లలు రాబోయే సిచ్యువేషన్ గురించి మనం కొంత ఆలోచన అనేది చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను ఇదంతా చెప్పడం జరుగుతుంది. సరే, ఇక నేరుగా చిట్కాలకు వచ్చేద్దాం. సో నిత్య యవ్వనాన్ని ప్రసాదించేటువంటి ఒక అద్భుతమైనటువంటి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ఒక చెట్టు ఉంది. దీని గురించి నేను ఇంతకుముందు ఎన్నో రకాలైన పాత పుస్తకాల్లో, గ్రంథాల్లో కూడా దీని ప్రస్తావన అనేది చదవడం జరిగింది. ఇది మంచి బలాన్ని, ముఖం మీద మంచి తేజస్సుని, అంతేకాకుండా వయసు పడ్డా కూడా ముఖం మీద ముడతలు రాకుండా, ముసలి ఛాయలు కనబడకుండా, ఎప్పటికీ కూడా హెల్తీగా, ఆరోగ్యంగా, యవ్వనంగా కనబడాలంటే ఒక అద్భుత చిట్కా ఉంది. ఆ చిట్కా అనేది ఈ రోజు చెప్పబోతున్నాను. ఇంత ముందు కూడా దీని గురించి నేను కొంతమందికి చెప్పడం కూడా జరిగింది. అది ఏంటి అంటే బోడతరం చెట్టు. బోడతరం చెట్టు అనేది చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక మొక్క.
ఇది దీని యొక్క పువ్వులు అనేది పైన పింక్ కలర్ లో ముళ్ళు ముళ్ళు లాగా కనబడుతుంది. చాలా మందికి తెలుసు బోడదారం గురించి, తెలియని వాళ్ళు మామూలుగా గూగుల్లో కొట్టినా మీకు బోడదారం చెట్టు కనబడుతుంది. ఈ బోడదారం చెట్టు అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మనకు. దీన్ని ఏం చేయాలి అంటే చెట్టుని సమూలంగా తీసుకొని రండి. తీసుకొని వచ్చి కడగనవసరం లేదు, మామూలుగా ఎండలో మంచిగా ఎండబెట్టేసేయండి. ఆ కింద వేర్లు ఒకవేళ బాగా మట్టి ఉంటే తీసేయచ్చు, లేదంటే కడిగి కూడా పెట్టచ్చు. ఎండలో బాగా కొద్ది రోజులు ఎండిన తర్వాత మెత్తగా దంచి గ్రైండర్ చేసి దీన్ని వస్త్రగాలితం చేసి, అంటే మెత్తడి పొడిలాగా చేసి భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక అర చెంచా మోతాదులో ఒక చెంచాడు తేనెలో కలుపుకొని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఎలాంటి వ్యాధులు రావు, ఎలాంటి సమస్యలు రావు, వయసు పెరిగిన నిత్య యవ్వనంగా ఆరోగ్యంగా కనపడతారు మీరు. ఓకేనా? నేను కూడా వాడుతూ ఉంటాను, డాక్టర్ గారు కూడా తరచుగా, అంటే మేము కూడా కొన్ని సందర్భాల్లో రెగ్యులర్గా వాడకపోయినా తరచుగా తీసుకుంటూ ఉంటాము. కాకపోతే మేము ఇప్పటికి కూడా ఇల్నెస్ లో ఉన్నా, ఈవెన్ నాకు కరోనా వచ్చినా కూడా చాలా యాక్టివ్గా ఉండడం, చాలా హెల్తీగా ఉండడం జరిగింది. ఇప్పటికి కూడా ఏ రకమైన పని అయినా డాక్టర్ గారే కానీ నేనే కానీ లాంగ్ జర్నీ కానీ ఎలాంటి ఆయాసం అలసు లేకుండా మేము ఈజీగా వర్క్ చేసుకోగలుగుతాం. ఈవెన్ నేను ఇప్పుడు కూడా వీడియో తీయండి, ఏ వీడియో చూడండి, నాది ప్రతి వీడియోలో ఒక్క కటింగ్ కూడా ఉండదు, ఒక షార్ట్ అనేది కట్ చేయడం మళ్ళీ యాడ్ చేయడం ఇలాంటివి ఉండదు. కంటిన్యూస్గా నేను మాట్లాడుతూనే ఉంటాను. ఒక పేషెంట్ వచ్చినా 10 నుంచి 15 నిమిషాల పాటు అతని సమస్యల గురించి దీర్ఘంగా చర్చిస్తూనే ఉంటాను. సో అంతేకాదు, నేను ఒకేసారి తీసినా కూడా సుమారుగా 10 వీడియోల దాకా కంటిన్యూస్గా తీస్తూనే ఉంటాను. సో అంత స్టామినా అనేది నాకు ఈ వయసులో ఇంకా నేను అనుకుంటున్నాను, మేబీ నా ఫుడ్డే కావచ్చు, అదే కావచ్చు, బట్ అదొక కారణమే కావచ్చు అనేది నా ఆలోచన. మీరు ప్రయత్నించండి, దీనివల్ల మీ మనసులో కానీ లేదంటే మీ బాడీలో కానీ ఏవైనా చేంజెస్ రావచ్చు. బట్ నేను దీని గురించి సంబంధించినటువంటి ప్రస్తావన అనేది ఎన్నో రకాల పుస్తకాలను నేను చదివాను, తెలుసుకున్నాను, అనుభవిస్తున్నాను కూడా. సో మీరు కూడా ఇలాంటి దాన్ని తయారు చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు నేను చెప్పిన విధంగా స్త్రీలు పురుషులు ఎవరైనా సరే తీసుకోవచ్చు. కొంచెం కొంత వేడి తత్వాన్ని కలిగిస్తుంది ఇది. వేడి తత్వ శరీరం ఉన్న వాళ్ళు ఇంకొకటి తక్కువ మోతాదులో తీసుకోండి, లేదా తీసుకున్న తర్వాత వాటర్ మంచిగా కొబ్బరి లేదా గంగా తీసుకోండి సరిపోతుంది. ఇకపోతే మీకు ఇది అందుబాటులో లేనట్లయితే ఇది మా వద్ద ఉంది, మేము తయారు చేసి దీన్ని కూడా అందరికీ అందిస్తున్నాము, అది తక్కువ ధరలకు మాత్రమే. దీని యొక్క ఒక ప్యాక్ వాల్యూ వచ్చేసి కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఇది మీకు సుమారుగా నెల నుంచి 2 నెలల టైం పడుతుంది, అంటే ఇది వాడుకోవడానికి, అంటే ఇది కంప్లీట్ అవ్వడానికి నెల 2 నెలల సమయం పడుతుంది. సో కాబట్టి మీకు కావాలి అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే ఫోన్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానీ నేరుగా సంప్రదించి దీన్ని ఒకేసారి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఒకేసారి 4 months 6 months package తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మళ్ళీ ముందు ముందు ఈ చలికాలంలో దీన్ని తయారు చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉండవు, అది త్వరగా పొడి కాదు కాబట్టి. సో మీకు ఒకవేళ ఇలాంటిది కావాలి వాడుకుంటాము, కేవలం నెలకు ఒక 1000 రూపాయలు మాత్రమే. దీనివల్ల మనకు పెద్ద నష్టం ఉండదు, బట్ దీనివల్ల మంచి ఆరోగ్యం అనేది ఖచ్చితంగా మనకు కలిగి తీరుతుంది. సో మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీరు ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే మీరు ఆర్డర్ చేసుకొని మీకు Address కనుక మాకు వాట్సాప్ చేసినట్లయితే మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాం. దానికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి. పర్ మంత్ కావాలంటే 1000 రూపీస్ ఒకేసారి తీసుకుంటే కనుక మేము కూడా కొంత డిస్కౌంట్ ఇవ్వడము అనేది జరుగుతుంది. సో దాన్ని మీరు ఫోన్ చేసినప్పుడు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఇంటి వద్ద ఉండి కూడా దీన్ని పొంది ఒక మంచి మెడిసిన్ని పొంది దాని ద్వారా మంచి ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు. సో ఖచ్చితంగా ఆయుర్వేదంలో పూర్తిగా మనిషి చనిపోయే వారు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇలాంటి చిట్కాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా క్రమక్రమంగా నేను కొన్ని కొన్ని తీసుకొని రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.